అరే ఓ మూర్ఖుడా, నీకు గర్వం తలకెక్కితే ఒక్కసారి ఆ శ్మశానం వైపు చూడరా. అక్కడ నీకంటే గొప్ప గొప్ప వాళ్ళు మట్టిలో కలిసిపోయారు. ఈ లోకంలో నింగి, నేల, నీరు, నిప్పు, గాలి ఇవి శాశ్వతం. వీటికి లేని స్వార్థం నీకెందుకురా ఓ మనిషి? నువ్వు ఎప్పుడు పోతావో నీకే తెలియదు. అలాంటప్పుడు నీకెందుకు ఇంత అహంకారం? అరేయ్ ఓ మూర్ఖుడా, నువ్వు ఈ అహంకారాన్ని నీ నెత్తిన పెట్టుకొని ఉన్నంతకాలం నీ పక్కన నా అనేవారు ఎవరు ఉండరు, గుర్తుపెట్టుకో. నేను అనే అహం, నాది అనే అహంకారం, అన్నీ నాకే తెలుసన్న అజ్ఞానం నీకు మనుషులను దూరం చేస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకో, నీలో అహంకారం పెరిగే కొద్దీ నీ పతనం ప్రారంభమవుతుంది. అధికారం, హోదా చూసి వచ్చే నమస్కారాలు, జిందాబాదులు, పొగడ్తలు నువ్వు శాశ్వతం అనుకుంటే పొరపాటేరా. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న ఎలాంటి ఫలితము ఉండదు. నీ మంచితనమే శాశ్వతంరా. అహంకారం ఇదొక భయంకరమైన మానసిక వ్యాధి. ఈ వ్యాధి సోకిన వారెవ్వరూ ఎప్పుడూ సుఖపడరు. ఇతరులను సుఖపడనివ్వరు. కొంతమందికి గర్వం, ఈ అహంకారం ఉంటాయి, తప్పులేదు. కానీ ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి. అంతేకాని ఎవరి మీద పడితే వారి మీద చూపిస్తే మాట్లాడడానికి మనుషులు కరువవుతారు. సంపదకి అహంకారం తోడైతే అన్ని దుర్గుణాలు వరుసగా ఉత్పన్నమవుతాయి. వాటి ఫలితం నాశనమే. అది నీ చేతల్లో సహకారం, నీ మాటల్లో మమకారం మనల్ని మనుషులకు దగ్గర చేస్తుంది.